అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఆంధ్రప్రదేశ్ కూడా హైడ్రా వచ్చేస్తోంది. జనసేన అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెప్పారు, హైడ్రా చాలా మంచి పని చేస్తుంది, రేవంత్ రెడ్డి గారు చేసేది కరెక్టే, ఇష్టం వచ్చినట్టుగా ఉల్లంఘించి నిర్మాణాలు చేస్తే ప్రకృతి విపత్తులు ఇదే విధంగా ముంచేస్తాయి అని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. హైడ్రా గురించి పవన్ కళ్యాణ్ ఏమన్నారో ఒకసారి ఇక్కడ మీకు వినిపిస్తాను చూడండి.
అంటే ఇది హైడ్రా, మనకి హైడ్రా లాంటి వ్యవస్థ ఇప్పుడు ఒకటి prevention is better than cure కదా. అని ప్రతిసారి ఏం చేస్తాం మనం, వైలేషన్ జరిగే వరకు మనందరం వెయిట్ చేసేది మనందరికీ. సి నేను
Prevention is better than cure అంటే ఏదన్నా వచ్చి దానికి చికిత్స తీసుకునే ముందు అది రాకుండా ఉంటే ఆ రకంగా చర్యలు తీసుకుంటే బెటర్ కదా. అది పవన్ కళ్యాణ్ గారు చెప్పింది.
నేను మాట్లాడినప్పుడు కూడా బ్లైండ్గా వైసీపీ చేసేసిందో లేదా వీళ్ళు చేసి మేము మాట్లాడలేదు.
అది పార్టీలకు అతీతంగా.
అట్లీస్ట్ మీరు వచ్చి కరెక్ట్ చేయాలి కదా. మేమన్నీ గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా మీరు చాలా సక్సెస్ఫుల్ ప్రభుత్వాలు. ఇప్పుడు నేను ఒక ఎవరో ఒక ఎక్స్ వచ్చి ఒక వైలేట్ చేస్తారు, ఇంకొక వై వచ్చి ఇంకో వైలేట్ చేసుకుంటే ఇట్లాగా ఒక పది వేల మంది వచ్చి ఒక వైలేషన్ జరిగితే ఆ బుడమేరు పరివాహక ప్రాంతం అంతా ఇల్లు కట్టేశారు. అది బేసిక్గా పంచాయతీలకి రెస్పాన్సిబిలిటీ
చూసారా, బుడమేరు ఇప్పుడు ఏదైతే పొంగి ప్రవహించి విజయవాడను పూర్తిగా ముంచేసిందో ఆ పరివాహక ప్రాంతం మొత్తం ఇల్లు కట్టేశారు, కొన్ని కాలనీలు వచ్చేసినాయి. ఇష్టం వచ్చినట్టుగా అక్కడ ఎఫ్టీఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో కట్టకూడదురా నాయన అని చెప్పి నిబంధనలు చెప్తుంటే ఇష్టారాజ్యంగా అధికార వ్యవస్థ పూర్తిగా దుర్వినియోగం అయిపోయింది. అనుమతులు ఇవ్వక ఇవ్వాల్సిన అవసరం లేదు అక్కడ. కానీ మరి అధికారులు ఎట్లా ఇచ్చారో, అవినీతికి పాల్పడి ఇచ్చారా, సరైన అధికారుల పర్యవేక్షణ లేకుండా ఇదంతా జరిగిపోయిందా, ఒకసారి ఆలోచించాల్సిన అవసరం కనిపిస్తోంది.
ఉంది, మున్సిపాలిటీలకి రెస్పాన్సిబిలిటీ ఉంది, సంబంధిత అధికార యంత్రాంగానికి రెస్పాన్సిబిలిటీ ఉంది.
అవును
ఈ రోజున మనకి ఈ హైడ్రా లాంటిది వచ్చి కొట్టేయచ్చు అని అసలు కొట్టక ముందు నేను ఉదాహరణ నేను హైదరాబాద్లో చూసేవాడిని. హైదరాబాద్లో చూస్తున్న నాకు అనిపించింది నదీ పరివాహక మన పరివాహక ప్రాంతాలు కదా, చెరువు ప్రాంతాలు కదా, ఇల్లు కట్టేస్తున్నారు ఏంటి, ఇది ఇబ్బంది అవుదా అనుకున్నా. మేము కట్టేసాం, ఇల్లు కట్టేసాం, బిల్డింగ్లు కట్టేసాం. అంటే మీరు డ్యామేజ్ జరుగుతున్నప్పుడు అందరూ కామ్గా, డ్యామేజ్ జరిగింది అన్ని కట్టేసిన తర్వాత నేను నిన్న మాట్లాడింది అందుకే మన it will become a social issue అని చెప్పి చాలా మంది ఆర్థిక పరిస్థితులు చిన్న భిన్నం అయిపోతుంది. అలాంటి వాళ్ళకి ఏం చెప్పాలి ముందే,
అవును, ఇప్పుడు మనకి క్లియర్గా కనిపిస్తోంది. ఈ బుడమేరు పొంగి ప్రవహించి విపరీతంగా వరద చేసి అన్నీ కూడా ధ్వంసమైన పరిస్థితి మనం చూసాం. కట్టుబట్టలతో రోడ్డు మీద మిగిలిపోయారంటే ఎంత దారుణంగా ఉంది కదా పరిస్థితి. మరి ఇది రాకుండా చర్యలు తీసుకోవటం మంచిది. వచ్చిన తర్వాత కుటుంబం నష్టపోయింది కాబట్టి ఇంత ఆర్థిక పరిహారం ఇవ్వాలి, దీని బదులు అసలు ఈ ఉపద్రవం రాకుండా కట్టడి చేస్తే బెటర్ కదా. ఈ రకమైన చర్యలు తీసుకోవాలి.
ఇది చాలా స్ట్రిక్ట్ గైడ్ లైన్స్. అందుకనే bureaucracy should be extremely alert and powerful.
Strict,
వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తించాలి. అందుకని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి వచ్చి ఇప్పుడు ఏమంటారు, కొట్టేస్తా ఉంటారు. ఆయన చేస్తున్న రైటే,
రైటే.
మనం కూడా చెయ్యాలి అంటే అది కూర్చోబెట్టి అది ఎలాంటి ఇష్యూస్ ఉంటాయో తెలియదు. So lot of social issues, lot of social tensions ఉంటాయి దీనికి.
అవును,
సో దీన్ని కొంత పెర్సుయేసివ్ మెథడ్స్ లో చెప్పాల్సి వస్తే, కొన్నిసార్లు కొట్టాల్సి వస్తే, it all depends. ఎందుకంటే ఒక హైబ్రిడ్ మెథడాలజీ ఆలోచించాలి కానీ దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది కొంచెం చూడాలి. ఇది క్వైట్ డిఫికల్ట్. కాకపోతే అది అట్లీస్ట్ నేను ఏమంటున్నానంటే, జరిగింది కట్టేసి ఒక పద్ధతి, జరగకుండా చూడటానికి భవిష్యత్తులో ఇప్పుడు మనం అన్ప్రెసిడెంటెడ్ ఫ్లడ్ ఎఫర్ట్ చూసాం. మనం అన్ప్రెసిడెంటెడ్ లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్లో మనం చూడలేం. ఇంకొన్ని డేటా ప్రకారం టూ హండ్రెడ్ ఇయర్స్లో కూడా కొన్ని ఈ ఏరియాలో చూడలేదని రికార్డ్స్లో ఉన్నాయి.
ఎస్, అంటే ఎప్పుడూ చూడని ఉపద్రవం ముంచుకొచ్చింది.
ఇందాక పొద్దున్న చూస్తే.
ఆయన ఏం చెప్తున్నారు, ఇప్పుడు ఆల్రెడీ బిల్డింగ్లు కట్టేసిన ఉన్నది, దాన్ని తొలగించేది ఒక పద్ధతి. ఇక ముందు కూడా అసలు ఎలాంటి పర్మిషన్లు రాకుండా అలాంటి ప్రాంతాల్లో తీసుకోవాల్సిన చర్యలు ఇంకొకటి. పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు, తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసేది వంద శాతం కరెక్ట్ అని చెప్పారు. అయితే ఈ ఉపద్రవాలకు, భారీ వరదలకు కారణం ఏంటి అంటే చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఇష్టం వచ్చినట్టుగా ప్రభుత్వ అధికారులు ఏదైతే నిబంధనలు పాటించాలో అవి పాటించలేదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు బుడమేరు ఉప్పొంగి ప్రవహించేసి జనావాసాల్లోకి వచ్చి పూర్తిగా ముంచేసిందంటే తప్పెవరిది? అధికార వ్యవస్థ తప్పు, అక్కడ అక్రమంగా నిర్మాణాలు కట్టుకోవడానికి అనుమతులు ఇవ్వటం తప్పు, ప్రభుత్వాలు ఉదాసీనంగా నిర్లక్ష్యంగా వ్యవహరించడం తప్పు. ఇదంతా చాలా తప్పులు కనిపిస్తూ ఉన్నాయి. అందుకే కదా తప్పు మీద తప్పు చేసుకుంటూ పోవటం వల్ల ఇప్పుడు కట్టుబట్టలతో పేద ప్రజలు రోడ్డున పడ్డ పరిస్థితి కనిపించింది. కాబట్టి హైడ్రా లాంటి వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో రావాల్సిన అవసరం ఉందని చెప్పి చాలా బలంగా చెప్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. సో అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకోవాలి, ఒక వ్యవస్థను తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఒకవైపు నదీ పరివాహక ప్రాంతాలు కాపాడాల్సిన అవసరం ఉంది. పూర్తిగా వాటర్ పోయే పరిస్థితి అక్కడ కల్పించాలి. ఎందుకంటే బుడమేరు ఉప్పొంగి ప్రవహించిందంటే ఎంత వర్షం పడ్డా, ఎంత భారీ వరద వచ్చినా సరే వాటర్ దానంతట అది సాఫీగా వెళ్ళిపోయే మార్గాన్ని దాన్ని కల్పించాలి. కానీ అలాంటి పరిస్థితి కనిపించట్లేదు. పూర్తిగా కాలువలు కావచ్చు, నాలాలు కావచ్చు, అన్నీ కుంచించుకుపోతున్నాయి. దానికి కారణం ఏంటి? ఎఫ్టీఎల్ పరిధిలో ఇలాంటి నిర్మాణాలు వచ్చేయటమే, బఫర్ జోన్లో అక్రమంగా అనుమతులు ఇచ్చి నిర్మాణాలు కట్టేసుకోవటమే, పెద్ద పెద్ద బిల్డింగ్లు వచ్చేసినాయి. కాబట్టి దీన్ని ఒక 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 వ్యవస్థని చాలా పటిష్టంగా తీసుకురావాల్సిన అవసరం కనిపిస్తోంది. ఇక ముందు భవిష్యత్తులో చట్టాలు ఉల్లంఘన కాకుండా ఇలాంటి ప్రకృతి వనరులను కాపాడాల్సిన అవసరం కనిపిస్తోంది. జల వనరులను పూర్తిగా కుంచించుకుపోయేలా కాకుండా దాని సామర్థ్యం ఎంత, ఎంత భారీ వర్షం పడితే ఎంత వరద వస్తుంది, దాని ప్రకారం దాని ఎఫ్టీఎల్ పరిధి నిర్ణయించడం, అటు పక్కన బఫర్ జోన్ గుర్తించడం, అటు పక్కన నిర్మాణాలు కొంత దూరంగా కట్టుకునేలా అనుమతులు ఇవ్వటం. ఇష్టం వచ్చినట్టుగా గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాల వైసీపీ హయాంలో విపరీతంగా కట్టడాలు నిర్మాణాలు వచ్చేసినాయి. కొన్ని కాలనీలు కూడా ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టే ఇంత విధ్వంసం జరిగింది. సో ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు, దీనికి ఒక మనం ఎండ్ కార్డ్ చెప్పాలంటే పటిష్టమైన వ్యవస్థ రావాలి. పటిష్టంగా హైడ్రా చేసింది వంద శాతం కరెక్ట్ అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని చెప్తున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి వ్యవస్థ ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయన బలంగా చెప్పిన నేపథ్యంలో ముందుగా అధికారులే చాలా సీరియస్గా స్ట్రిక్ట్గా ఉండాలని చెప్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. సో అలాంటి వ్యవస్థ రావాలని కోరుకుందాం. మళ్ళీ యాభై సంవత్సరాల తర్వాత ఇలాంటి వరదని చెప్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో నూట ఇరవై సంవత్సరాలకు పైగా ఇంత భారీ వరద చూడలేదని చెప్తూ ఉన్నారు. కాబట్టి ఎంత వరద వచ్చినా జనాల్ని ముంచకుండా ఉండాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఇకనైనా అధికారులు, ప్రజాప్రతినిధులు, ఈ ప్రభుత్వాలు మేల్కొని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. తీసుకోవడమే కాదు, అవి అమలు పరచాల్సిన అవసరం కూడా ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో.